శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ కాంచనా పెద్దమ్మకి అలా విషయాన్ని పెద్దది చేయాల్సిన అవసరం ఏముంది, అనన్య అక్కను చంపాలని పెద్దమ్మే కదా క్రియేట్ చేసింది అని చెప్పి దర్శన్తో చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే దర్శన్ కోపంగా హాల్లోకి వచ్చి అత్తయ్య గారు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక కాంచన ఇక మీరు చుట్టం చూపులుగా నాలుగు రోజులు ఉండి వెళ్ళేలా అనేలా ఉండాలి కానీ ఇలా చేస్తారా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి అందరూ కూడా షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటారు. చుట్టమనేలా వస్తే నాలుగు రోజులు ఉండిపోమనేలా ఉండాలి కానీ ఇలా మెడపట్టి బయటికి గెంటేసేలా ఉండకూడదు అని చెప్పి దర్శన్ అంటూ వదినతో కలిసి ఏమ ఎన్ని అరాచకాలు చేశారో అందరికీ తెలియదా, మీ అందరికీ తెలిసిందే కదా అని చెప్పి దర్శన్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక కాంచన అనన్య పరిస్థితి బాగోలేదనే కదా ఇక్కడ కంటి రెప్పలా చూసుకోవాలనే కదా ఇక్కడ ఉన్నది అని చెప్పి అంటూ ఉంటుంది. తమ సేవల్ని ముగించుకొని బ్యాగ్ సర్దుకొని బయలుదేరండి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అందరు కూడా లీలావతి, రోహిత్ అందరు కూడా షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటారు. దర్శన్ కాంచనాన్ని బయటికి వెళ్ళమన్నాడని చెప్పి అనన్య కోపంతో దిండుని నలిపేస్తూ ఉంటుంది కోపంతో. ఇక దర్శన్ వదిన్ని ఎక్కడ చూపెడితే నయమవుతుందో నాకు బాగా తెలుసు అని చెప్పి దర్శన్ అనడంతో ఆనంద భైరవి, లీలావతి, రోహిత్ అందరు కూడా షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటారు. మరి కాంచనాని నిజంగానే వెళ్ళిపోతుందా? మరి ఆ తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.